నమస్కారం, NS news కి స్వాగతం. నా పేరు ఉషా. ముందుగా ముఖ్యాంశాలు.
కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి నియోజకవర్గంలోని ప్రజలు ప్రభుత్వంలో ఎమ్మెల్యే మదన్ మోహన్ గారి వల్లనే మా సొంత ఇంటి కల నెరవేరింది. మా కలను సహకారం చేసిన మదన్ మోహన్ గారికి హృదయపూర్వక కృతజ్ఞతలు తెలుపుతున్నారు.
ధన్యవాదాలు. కాంగ్రెస్ తరఫు నుంచి మాకు అందరూ ఈ కార్యకర్తలు, కాంగ్రెస్ కార్యకర్తలు మాకు గుడిసె ఉన్నదని ఇల్లు ఇచ్చిండ్రు. మాకు గుడిసెలనే ఉన్నాము. ఇప్పుడు చిన్నగా ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా మాకు ఏం లేదు, పురి గుడిసెలో ఉన్నాము. మాకు ఏ ప్రభుత్వం కూడా ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీ నుంచి మాకు ఇల్లు ఇచ్చిండ్రు. ఈ అన్నలందరూ, భాస్కర్ అన్న, శ్రీనివాస్ అన్న, లక్ష్మణ్ అన్న, శ్యామన్న, వీళ్ళందరూ మాకు ఇల్లు ఇచ్చిండ్రు. రేవంత్ రెడ్డి అన్నకు మా ధన్యవాదాలు. భట్రాజ్ సార్కు ధన్యవాదాలు.
Congress party Congress party
sir, madam వాళ్ళందరూ కలిసి మాకు ఇల్లు ఇచ్చిండ్రు. వాళ్ళకి అందరికి ధన్యవాదాలు. సోనియమ్మకు కూడా ధన్యవాదాలు. రేవంత్ రెడ్డి అన్నకు కూడా ధన్యవాదాలు. ఎమ్మెల్యేలకు అందరికీ ధన్యవాదాలు. మదన్ మోహన్ అన్న కూడా ధన్యవాదాలు. మాకు ఇల్లు ఇచ్చినందుకు చాలా సంతోషం ఉంది. మాకు బిల్లు కూడా పడ్డది 1,00,000 రూపాయలు. అందరికీ ధన్యవాదాలు.
Congress party Congress party.
జిందాబాద్.
Ready.
అందరికీ నమస్కారం. మాది గుర్జాల్ గ్రామం, గాంధారి మండల్, ఎల్లారెడ్డి నియోజకవర్గం. ఇలా ప్రత్యేక ధన్యవాదాలు మదన్ మోహన్ సార్ గారికి, ఎమ్మెల్యే గారికి. ఎందుకంటే కొన్ని సంవత్సరాల నుంచి మేము కిరాయి ఇంట్లో ఉంటున్నాం, వాస్తవమే. ఎందుకంటే ఇప్పుడు బీస్మీట్ బిల్లు వెంటనే పడ్డది. బీస్మీట్ బిల్లు కూడా మళ్ళీ రుణమాఫీ, మళ్ళీ మాకు 1,30,000 రుణమాఫీ అయింది. ప్రతి ఒక్కటి రేషన్ కార్డులు కూడా కొత్త కొత్త చేసుకున్నాం, వెంటనే వచ్చినాయి. అప్లై చేయగానే వెంటనే రేషన్ కార్డులు ఒక వారం 15 రోజుల రేషన్ కార్డు కూడా వచ్చినాయి. మరియు విలేజ్ విలేజ్లలో సన్న బియ్యం కూడా మంచిగా బియ్యం కూడా తీసుకుంటున్నాం. గుర్జాల్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులకు కానీ మరియు అందరి గ్రామ వీడీసీ మన వాళ్ళు ఉన్నారు కాబట్టి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ జిందాబాద్.